హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు nutrition laddu తయారు చేసినండి. ఏ విధంగా చేసినో ఏ విధంగా చేసినో కావాల్సిన పదార్థాలు అన్నీ నేను ఒక్కొక్కటి చూపెడుతున్నా, ఒకసారి చూడండి. అన్నీ ఫ్రై చేసుకోవాలి. డ్రై చేసుకుంటే లడ్డు అనేది మెత్తగా గట్ మంచిగా స్మూత్గా అవుతుంది. నేను ఇందులో స్వీట్స్ కూడా ఏమేమి వేసినో ఏ విధంగా చేసినో ఒకసారి చూడండి. My channel subscribe చేసుకోండి, Kamisheetty Sravani four nine six please అండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి. ఎంతో బలాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే రుచికరమైన లడ్డుని రోజుకొకటి తిన్నా సరే, రోజుకొకటైనా సరే, వీక్లీకి ఒకటైనా సరే ఈ లడ్డు తినండి. చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చాలా హెల్దీ అంట ఈ లడ్డు. నేను చాలా వరకు ఇంత ముందుకు చూసినాను, ఇంత ముందుకు నేను ఇవి చాలాసార్లు చేసిన, కాకపోతే ఈ రీసెంట్గా చేయడం చేయట్లేదు. ఇప్పుడు చేసినండి. ఈ లడ్డు చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇందులో ఎక్కువ మనం బెల్లము బెల్లము ఖజూ ఖజూరా అవి వేస్తాం కదా, కిస్మిస్లు. సో మనకు చక్కెర అవసరం లేదు. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇది ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా చేసుకొని ఇది ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటుందండి. సోయాబీన్ సోయా పప్పు కూడా వేసిన, ఇది చా నానబెట్టి వేసిన. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. చా బోన్స్కు చాలా హెల్తీ అంట అండి. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఈ ఇవన్నీ చాలా హెల్తీ అండి. ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి లడ్డూలు ఇవ్వండి. రోజుకొకటైనా సరే, డే బై డే అన్న ఇట్లా అప్పుడప్పుడు చేసుకొని పిల్లలకి పెట్టండి. మీరు తినండి, హెల్తీగా ఉండండి friends. Thank you. My channel subscribe చేసుకోండి, లైక్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకోసానికి నేను ఎంతో కష్టపడి లైక్ చేసి అది ఇవన్నీ తయారు చేసి పెడుతున్నా కదా, లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్.
അതിരിക്കട്ടെ, മോൻ സദ്യ കഴിച്ചായിരുന്നോ? നാണം വിളിപ്പം തന്നെ. ആദ്യം ഭക്ഷണം കഴിക്കും. ഓക്കെ, കഴിച്ചിട്ട് ബാക്കിയെല്ലാം പിന്നെ സംസാരിക്കാം. കാര്യങ്ങളൊക്കെ എനിക്കറിയാം.